గత మూడు రోజులు కురుస్తున్న భారీ వర్షాలకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో ఆకేరు వాగు, మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. మున్నేరు వాగు ప్రవహించే చాలా ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరదల దృష్ట్యా అత్యంత అవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ అధికారులు హెచ్చరిస్తున్న లెక్కచేయని వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. శనివారం అర్ధరాత్రి మరిపెడ మండలం పురుషోత్తమాయగూడెం బ్రిడ్జి వద్ద వరదలో కొట్టుకుపోయిన కారులో ప్రయాణించే తండ్రి కూతురు మృతి చెందిన విషయం తెలిసిందే. అదేవిధంగా ఖమ్మం పట్టణం శివారులోని ప్రకాష్ నగర్ బ్రిడ్జి వద్ద ప్రవాహాన్ని చూసేందుకు వెళ్లిన తొమ్మిది మంది వ్యక్తులు వరదల్లో చిక్కుకున్నారు. Khammam Mahabubabad national highway three sixty five రోడ్లో ములకలపల్లి వద్ద నూతనంగా నిర్మిస్తున్న బ్రిడ్జి మొత్తం కొట్టుకుపోయింది. దీంతో ఖమ్మం mahabubabad మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అదేవిధంగా mahabubabad తొర్రూర్, mahabubabad మరిపెడ మండల మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కొనసాగుతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో ప్రజలు తమ ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.